హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఎంతో ప్రేమించి మనకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు మనము చెల్లిస్తూ ఉన్నాము. ఈ రోజు నుంచి మరి యేసు ప్రార్థన స్వరం మందిరములో మూడు దినాల ఉపవాస ప్రార్థనలు, శుక్రవారము నైటు ఆల్ నైట్ ప్రేయర్ ఉంటుంది. మరి సంపూర్ణ రాత్రి ప్రార్థన తప్పక అవి చేయొచ్చు. మరి హయత్నగర్లో జరుగుతుంది. ప్రతి ఒక్కరు వివరాలు కావాలంటే మేము ఫోన్ నెంబర్ పెడుతున్నాము. మరి ఫోన్ చేసి మీరు తెలుసుకుని రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. దేవునికి మహిమ. మనమందరం కలిసి దేవుణ్ణి యొక్క మరి ప్రార్థించి దేవుని యొక్క అవసరతలు మనం మనకు కావాల్సినటువంటి అవసరతలు తీర్చుకోవడానికి దేవుని బతిమలాడుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మరి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనం, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయు వలె చేయుచుండవా లేనన్నుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఈ ఉపమానం చూడండి, ఒక బీద విధవరాలు ఉన్నది. మరి అన్యాయస్తుడైనటువంటి ఒక న్యాయాధిపతి కూడా ఉన్నాడు. దేవునికి నీ మనుషులకును మరి భయపడినటువంటి లక్ష్య పెట్టినటువంటి ఒక న్యాయాధిపతి కూడా కనబడుతూ ఉన్నాడు. ఆ బీద విధవరాలు మరి ఆయన ఆమెకును ఆమె పతివాది అనగా విరోధి అయినటువంటి వాడు, శత్రువు అయినటువంటి వాడు, వారిద్దరికీ పడతలేదు. వారిద్దరిలో ఒక సమస్య వచ్చింది. ఆ సమస్యకు పరిష్కారం చేయమని అన్యాయస్తుడైనటువంటి రాజు ద రాజు దగ్గరికి ఊరిక పదే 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 వెళ్తాం అనేది ఆయన రామన్నప్పుడల్లా వెళ్ళటం వెళ్ళటం వలన అన్యాయస్తుడైనటువంటి ఆయన ఆ భేద విధవరాలికి న్యాయం తీర్చడం అనేది మనం చూస్తాం. చూడండి, విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలేనని నటుకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్తా ఉన్నాడు. విసుకక మనం ప్రార్థన చేస్తుంటే దేవుడు న్యాయం చేస్తాడని, అన్యాయం చేయడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరియు ప్రభు ఇట్లా అంటున్నాడు, అన్యాయస్తుడైనటువంటి ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినండి. ఆయన ఒక్కొక్క కొన్నిసార్లు వారు వ్యతిరేకులైనటువంటి వారు కూడా మాట విని పదే పదే మనం అవసరమైన దాన్ని దేవుడు వెళ్ళమన్నప్పుడు, అడగమన్నప్పుడు, చెప్పమన్నప్పుడు మనం వెళుతూ ఉంటే ఆ దేవుని కార్యాన్ని మనం చూస్తాం. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాంతరము త తను గురించి మొర్ర పెట్టుకొని చుండగా వారికి న్యాయము తీర్చడా? తప్పనిసరిగా న్యాయం తీరుస్తాడు. ఇదిగో పదే పదే మనం మొర్ర పెట్టుకోవాలి, ప్రార్థన చేయాలి. మీ అవసరత ఏదున్నా, అక్కర ఏదున్నా సరే మీరు మొర్ర పెట్టుకోండి, దేవుడు తప్పక మీకు గొప్ప కార్యం చేస్తాడు. ఈ వాగ్దానము, ఈ వాక్యము మరి మన జీవితంలో నెరవేర్చలాగన ఈ ఉపవాస ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ప్రారు పొందులాగున మనము ప్రార్థన చేద్దాం.
మరి ప్రార్థన చేయకముందు మరి ఆ బీద విధవరాల గురించి మనము ఒక్కసారి మరి గ్రహించాలా. ఎంత నిరీక్షణ కలిగి, ఎంత బాధ కలిగి, వేదన కలిగి పదే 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 వెళ్ళటం అనేది మనం చూస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. ఉపమాన రీతిగా దేవుడు తెలపరిచాడు. అన్యాయస్తుడైనటువంటి రాజు కన్నా దేవుడు మన దేవుడు అన్యాయస్తుడా? ఒక్కసారి మీరు గ్రహించండి, మీరు అడగండి దేవుణ్ణి, తప్పక మీకు దేవుడు న్యాయం చేస్తాడు. మనం ఈరోజు నుంచి మరి మూడు దినాల ఉపవాసాలు, బలమైన వాక్యాలు, బలమైనటువంటి వాగ్దానాలతో ఆయన యొక్క ప్రార్థన శక్తితో మనము మనం జయించి లోకాన్ని మరి గెలవాలని కోరుకుంటున్నాం. మరి ఈ విషయంలో ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి బిడ్డను వెలిగించి మహిమతో నింపండి. నీ కృపాని ఆదరణ నీ సన్నిధి కుమ్మరించి ప్రభు ప్రతి గృహాన్ని వెలిగించండి, వెలుగులోకి నడిపించండి. పదే పదే నీ దగ్గరకు వస్తున్న ప్రార్థిస్తుండగా ప్రతి బిడ్డను మీరు మాట్లాడి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. కృప చూపండి, ప్రతి గృహంలో కృప చూపండి. ప్రతి గృహంలో ఉన్న ప్రతి శోధన యేసునామములో కొట్టివేయబడునుగాక. ప్రతి అంధకార శక్తులని చీకటి కట్టను కూడా యేసునామములో తెగిపోవునుగాక. ప్రతి కాడి విరగొట్టబడునుగాక. యేసయ్యా, మీరు చేసిన ఉపకారములు దేనిని మరవక సహాయం చేయండి. దుర్మార్గుల యొక్క కట్లు తెంపండి ప్రభు, దుష్టుల యొక్క కట్లు తెంపండి. ఆ న్యాయస్థుడైన ఆ న్యాయాధిపతిని బట్టి మరి ఆ ఉపమానాన్ని బట్టి ప్రార్థిస్తుండగా ప్రభు సహాయం చేసి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.